కేరళలో నాకు బాగా నచ్చింది ఏంటంటే దేవాలయాలని. అంటే బ్యాక్ వాటర్స్ ఇవన్నీ అవి టూరిస్ట్ ప్లేసులు, కానీ ఒక దేవుడు భక్తుడిగా నాకు ఈ కేరళ వాసుల కట్టడలు అయితే అద్భుతంగా ఉంటాయి. మనం ఇవి ఎక్కడ చూడం. So beautiful architecture. So hi అండి, very good afternoon from Varkala. ఇంకా నేను ఎక్కడో లేను, జనార్దన స్వామి టెంపుల్ దగ్గరే ఉన్నాను, ఆలయం దగ్గర. ఆ ఆలయం ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడట్లేదంటే ఎదుట అద్భుతమైన కీర్తనలు వస్తున్నాయి, మళ్ళీ కాపీరైట్ వస్తుందని మాట్లాడట్లేదు. సో చాలా అద్భుతమైన దేవాలయం అండి ఇది కూడా, మన విష్ణు భగవానుడి దేవాలయం. టైమింగ్స్ అనేవి ఇవ్వలేదు కానీ నేను ఎంట్రన్స్ నుండి వెళ్తున్నాను. వార్కలాలో మనకి ఏమైనా ఫేమస్ ఏదైనా ఉంటే వార్కలా బీచ్, ఈ దేవాలయమేనండి. ఇది విష్ణు భగవానుడి దేవాలయం అండి. చాలా అద్భుతమైన ప్రత్యేకమైన దేవాలయం ఇది. సుమారు 2000 సంవత్సరాల నాటి దేవాలయం ఇది. చాలా అద్భుతమైన దేవాలయం. ఇదిగోండి, ఇదంతా కేరళ ఆర్కిటెక్చర్ ఇది. చూడండి, కొంతవరకు నేను తీయగలుగుతున్నాను. పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఏమి తీయలేదండి. మొత్తం అంతా మూడు అయిపోయేవాడిని, ట్రావెలింగ్ లేదు ఏం లేదు, ఇంటికి వెళ్ళిపోయేవాడిని. కార్డులన్నీ పోతే ఇంకేం చేస్తాను, కార్డులు పర్సు రూపాయి లేదు. కేరళ పోలీసు వాళ్ళు ఎంత చక్కగా నాకు హెల్ప్ చేశారంటే వాళ్ళ రుణం మర్చిపోలేనండి. మొత్తం రూపాయి 2 రూపాయలు మొత్తం నా జీవిత చరిత్ర అంతా అందులోనే ఉంది. చాలా అద్భుతంగా ఉందండి దేవాలయం. చాలా చక్కని దేవాలయం అండి. నేనైతే లోపలికి వెళ్ళి చక్కగా దర్శించుకున్నాను. మనకి ఎదురు కలుస్తాము, అక్కడ మనకి విష్ణుమూర్తి, శ్రీదేవి, భూదేవి, హనుమాను, గరుడు మంత్రుడు రెండు వైపులు అయితే ఉన్నారు. సో లోపలికైతే వెళ్ళి చూశాను. మనకి నరసింహ అవతారంలో అయితే విష్ణు భగవానుడు లోపల ఉండడం అయితే జరిగింది. సో ఈ ప్రాంతం అంతా చూడండి, మనకి ఇదంతా కేరళ ఆర్కిటెక్చర్లో కట్టించడం అయితే జరిగింది. సుమారు 2000 నాటి సంవత్సరాలు కట్టడండి ఇదంతా.
చూడండి, నాకు కేరళలో నాకు బాగా నచ్చింది ఏంటంటే దేవాలయాలని. అంటే బ్యాక్ వాటర్స్ ఇవన్నీ అవి టూరిస్ట్ ప్లేసులు, కానీ ఒక దేవుడు భక్తుడిగా నాకు ఈ కేరళ వాసుల కట్టడలు అయితే అద్భుతంగా ఉంటాయి. మనం ఇవి ఎక్కడ చూడం. సో బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ చూడండి, ఎంత చక్కగా చక్కని దేవాలయం అంటే అంత ప్రశాంతంగా ఉంది. చాలా అద్భుతమైన దేవాలయం. ఇదిగోండి మనకి ఇక్కడ విష్ణుమూర్తి అవతారం అయిన మనకి ఆ విష్ణు భగవానుడిది. సో కేరళ వస్తే మళ్ళీ కథకళి. సో ఇది మండపం ఇది. సో వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురాముడు అవతారం, రామ అవతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, కల్కి అవతారం. ఇదిగోండి మనకి కల్కి అవతారం. సో మనకి ఇక్కడ ఎక్కువగా జరిగే ఫెస్టివల్స్ ఏంటంటే మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి యాన్యువల్ ఫ్లాగ్ హోస్టింగ్ అనేది మీనంలో జరుగుతుంది. చాలా అద్భుతమైన దేవాలయాలు అండి అవి, అద్భుతమైన ఫెస్టివల్స్. సో మనకు అక్కడ కనిపించింది వినాయకుడి దేవాలయం. వినాయకుడి తర్వాత మనకు సస్తవ్ దేవాలయం, ఇక్కడ మనకి నాగరాజు దేవాలయం. నేనైతే విగ్రహాలని లోపలికి వెళ్ళి తీయను, ఎందుకంటే కమ్యూనిటీ గైడ్ లైన్స్. సో చాలా అద్భుతమైన కట్టడం అండి. ఫెస్టివల్స్ అయితే మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉన్న మనకి చాలా 2000 నాటి సంవత్సరాల దేవాలయం, చాలా మహోన్నతమైన దేవాలయం అండి. దీన్ని మనం Varkala టెంపుల్ అయినా వర్కలేశ్వర అని మనకి జనార్దన స్వామి అని ఇక్కడున్న ప్రాంతీయ వాసులు ఆ దేవుడిని ఆరాధిస్తుంటారు. సో మళ్ళీ కేరళ అంటే మళ్ళీ అందమైన కొబ్బరి చెట్లు, వేపాకు చెట్లు, చాలా ప్రశాంతమైన వాతావరణం ఇది. సో మొత్తం మనకి 5 దేవాలయాలు ఉంటాయండి. మనకి నరసింహ అవతారం మెయిన్ ఉంది, విష్ణుమూర్తి. దాని తర్వాత మనకి డిఫరెంట్ అవతారాలు ఆఫ్ విష్ణు ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూపించింది మీకు వినాయక అవతారం, దాని తర్వాత వినాయక టెంపుల్, సస్తవు, హనుమాన్ దేవాలయం, హనుమాన్ తర్వాత మనకి గంగా. సో ఈ 5 టెంపుల్స్ అయితే ఇక్కడ ఉండడం అయితే జరిగింది. సో మనకి టెంపుల్ అనేది మనకి ఫస్ట్ సెంచరీలో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. సో ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్. సో చక్కగా అయితే నరసింహ అవతారంలో ఉన్న విష్ణు భగవాను అయితే నేను చక్కగా దర్శనం అయితే చేసుకున్నాను. చుట్టుపక్కల ప్రాంతీయ బయట ప్రాంతంలో మనకి వినాయక దేవాలయం, సస్తవ దేవాలయం, మనకి హనుమాన్ దేవాలయం, గంగా అనేది మనకి 4 దేవాలయాలు బయట ప్రాంతంలో అయితే ఉన్నాయి. సో ఇక్కడ లైటింగ్ అనేది లేదు. సో బయట ప్రాంతంలో అయితే ఉన్నాయి. చక్కని దేవాలయం అండి, మహోన్నతమైన దేవాలయం. 2000 సంవత్సరాల దేవాలయం ఇది. ఇది మనకి ఫస్ట్ సెంచరీలో కట్టించడం అయితే జరిగింది. సో అదే కాకుండా మనకి శ్రీకృష్ణుడు అన్న బలరాముడు కన్యాకుమారి టెంపుల్ ఇంకా అదర్ టెంపుల్స్కి వెళ్ళే ప్రయాణంలో ఈ ష్రైన్ని అయితే వచ్చి ఈ ష్రైన్ దగ్గరికి వచ్చి రావడం అయితే జరిగింది. సో అది చాలా విశిష్టమైన పరిగణలోకి మనం తీసుకోవాలి. అదే కాకుండా మన పురాణాల ప్రకారం మనం ఏం చెప్పుకుంటామంటే నారద మహర్షి, అదే బ్రహ్మదేవుడికి కుమారుడైన నారద మహర్షి నారాయణ్ణి ఆరాధించుకుంటూ వైకుంఠానికి వాళ్ళ నాన్నగారిని నాన్నైన బ్రహ్మను చూడడానికి వైకుంఠానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు మనకి నారాయణుడు చక్కగా నారదుని గీతాలు చక్కగా వింటూ ఆ నారదుని సమీపం వైపు ఆ వైకుంఠానికి ప్రయాణిస్తుంటాడు. ప్రయాణించేటప్పుడు మనకి బ్రహ్మదేవుడు అది చూసి నారదుడు తన కుమారుడైన నారదుడు పక్కన నారాయణుడు చూసి చక్కగా దండం అయితే మొక్కి ఆహ్వానం అయితే పలుకుతాడు. కానీ అది చూసి ఆక్వర్డ్ సిచ్యువేషన్లో వెళ్ళిపోయి మనకి విష్ణు భగవానుడు అయితే మాయమైపోతాడండి. కాకపోతే మనకి ప్రజాపతులు ఉంటారు కదా ఈ బ్రహ్మలోకంలో, బ్రహ్మదేవ లోకంలో ఉన్న ప్రజాపతులు ఆ ఇన్సిడెంట్ని చూసి తను కుమారుడికి నమస్కరిస్తున్నాడు, welcome చేస్తున్నాడు అని చెప్పేసి నవ్వుతారు. నవ్వితే బ్రహ్మదేవుడికి ఆగ్రహం ఎక్కువ. ఆ ఆగ్రహంతో ప్రజాపతులు అందరికీ శపించేస్తారు, మీరు కూడా మానవ భూలోకానికి వెళ్ళి మానవులు పడిన కష్టాలన్నీ మీరు పడండి, అలానే నివసించండి, మీరు అక్కడే చావండి అని చెప్పి శపించడం అయితే శపిస్తాడు. శపించిన తర్వాత ప్రజాపతులు నారద మహర్షిని వేడుకొనగా నారద మహర్షి వాళ్ళకి ఒక అడ్వైస్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. చక్కగా మీరు కిందకి వెళ్ళి తపస్సు అయితే చేసుకోండి, మా నాన్నగారు ఇచ్చిన కర్సను మీరు అనుభవించండి, కిందకి వెళ్ళి కర్స అయితే చేసుకోండి అని చెప్పి తనకున్న అప్పర్ గార్మెంట్ అనేది నేను వేస్తాను భూలోకంలోకి. ఆ భూలోకం ఎక్కడో కాదండి, ఆ భూలోకం ఆ గార్మెంట్ అనేది Varkala ప్రదేశంలో పడింది. ఆ పడిన ప్రదేశంలోనే మనకి ఈ విష్ణు ఆలయం అనేది ఆ ప్రజాపతులే కట్టించడం అయితే జరిగింది. చాలా మహోన్నతమైన దేవాలయం, చాలా విశిష్ట గల దేవాలయం అండి. చక్కగా అందరూ వచ్చి దర్శించుకోవచ్చు. చక్కగా 6 నుండి మనకి సాయంత్రం 8 వరకు ఈ దేవస్థానం అనేది ఓపెన్లో ఉంటుంది. చక్కగా అందరూ వచ్చి దర్శించుకోవాల్సిన దేవాలయం. మనకి సేమ్ నేనైతే ఇదిగోండి మళ్ళీ పంచి అయితే కట్టుకొని వచ్చాను దేవస్థానానికి. చాలా విష్ణు భగవాను చక్కగా దర్శించుకున్నాను. నరసింహ అవతారంలో ఉన్న దేవాలయం, చుట్టుపక్కల చాలా దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాలు కూడా చక్కగా దర్శించుకొని Varkala బీచ్కి వెళ్ళి Varkala పర్యటన అయితే చక్కగా పూర్తి అయితే చేసుకోవచ్చు. సో నేను పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళాను కదా, అక్కడ ఉన్న పరిగణనలోకి తీసుకొని ఇక్కడ మనకి చక్కగా దర్శనం అయితే అయిపోతుంది, తొందరగా దర్శనం అయిపోతుంది, పెద్ద క్యూ లేదు. సాయంత్రం పూట మనకి క్యూ అనేది తక్కువగా ఉంటుంది ఏ టెంపుల్ అయినా కూడా. సో ఆ టైంలో కానీ మీరు వస్తే చక్కగా దర్శనం అయితే చేసుకోవచ్చు. నాకైతే చక్కగా కొంచెం అయితే కనిపిస్తుంది. సో దేవాలయం చక్కగా అద్భుతమైన కట్టడి.
కేరళ ఆర్కిటెక్చర్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆ కట్టడి అదంతా చూడండి, అవన్నీ పెంకుటిల్లులో మనకి చుట్టూ దీపాల ఆరాధనతో దీపాలు అద్భుతంగా ఉంటాయి. రాత్రిపూట టెంపుల్ని చూస్తే చక్కగా మీరైతే మైమర్చిపోతారు. అది చాలా అద్భుతమైన కట్టడి. సో నేనైతే ధోతి కట్టుకొని ముందుగానే ఫుల్ ఎక్విప్మెంట్తో అయితే వచ్చాను. మళ్ళీ అక్కడ క్యూలో ఉండి మళ్ళీ ధోతి కట్టుకోమంటే ధోతి కట్టుకుని బట్టలు కూడా తీసేయాలి, టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఎలా చేయరు. సో బ్యూటిఫుల్ టెంపుల్ అండి. చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే అంత ప్రశాంతమైన వాతావరణం. చక్కగా సాయంత్రం పూటగానే వస్తే చక్కగా దేవుని దర్శనం అయితే మీకు భాగ్యం అయితే కలుగుతుంది. బ్యూటిఫుల్. సో ఇదిగోండి నా పరమశివయ్య దేవాలయం. ఇది చక్కగా విష్ణుమూర్తి దేవాలయం, పరమశివ దేవాలయం రెండు ఒకే దగ్గర ఉన్నాయి. సో మనం జనార్దన స్వామి, మనం నరసింహస్వామి, వరాహస్వామి, ఇంకా అన్నీ విష్ణు అవతారాలని చాలా అద్భుతమైన దేవాలయం. సో అక్కడ మనకి విష్ణు భగవానుడు పక్కనే మనకి శివయ్య, శివయ్య వెనుక భాగంలో మనకి వినాయకుడి సస్త, ఇంకా హనుమాన్ గంగా రివర్ అనేది ఉంది. నేను అక్కడికైతే వెళ్ళి అవి కూడా చూపిస్తాను. సో అదైతే మనకి ఎగ్జిట్, అది నేను లోపలికైతే వెళ్ళాను. సో ఇదంతా మనకి అద్భుతమైన మర్రి చెట్టు. సో మర్రి చెట్టు ఎదురుగా గరుడ స్తంభం, అది శివాలయం, ఇది విష్ణు భగవానుడి ఆలయం, అది మనకి వినాయక దేవాలయం, సస్త దేవాలయం, మండపం, వన్య అవతారాలు, ఇదంతా ఇదండి. సో టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. చక్కగా అందరూ అయితే వచ్చి వీక్షించుకోండి. నేను ఇక్కడ నుండి Varkala బీచ్కి వెళ్దామని చూస్తున్నాను. చీకటి పడిపోయింది, ఏమీ మీకు చూపించలేను, కానీ ట్రై చేస్తాను. ఈ రాక్ బీచ్కు ఏదో ఒక బీచ్కి వెళ్ళి రేపు ఉదయాన్నే ఒక ఆటో తీసుకొని అక్కడ నుండి అయితే నేను Varkala బీచ్కి రేపు వెళ్ళి అక్కడ నుండి నేను హంపి ప్రయత్నం అయితే ఒక డిఫరెంట్ ప్రయత్నం అయితే చేస్తున్నాను. అది సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందా అని తెలియదు, కానీ గంటకాలకి వెళ్ళి అక్కడ నుండి ఒక 100 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి హాస్పిటల్ జంక్షన్కి వెళ్ళొచ్చు. గుంటకాల జంక్షన్ దగ్గర నుండి, అక్కడ నుండి గుంటకాల జంక్షన్ నుండి హాస్పిటల్కి 100 కిలోమీటర్లు, అక్కడ నుండి మనకి హంపి ప్రయత్నం అయితే ఉంది. కొత్త ట్రై అయితే చేస్తున్నాను, మరి ఎంతవరకు వీలవుతుందో నాకైతే తెలియదు. మాత్రం మస్ట్ విజిట్ అండి. చూడండి అక్కడ మీకు ఉన్నవన్నీ కూడా అన్ని అవతారాల ఆఫ్ విష్ణు అనేవి అక్కడైతే ఉండడం అయితే జరిగింది. సో చక్కగా అక్కడ టూరిస్ట్ ఏదో చెప్పేస్తున్నాడు ఆ అమ్మాయికి. సో అంతేనండి ఈ దేవస్థానం విశేషాలు. ఓం నమో నారాయణ వార్కాలేశ్వర జనార్దనేశ్వర స్వామి.